ఏమే, ఒప్పుకునేదా ఒప్పుకోదా? ఏం చెప్తుంది అది? ఆ?
మళ్ళీ మళ్ళీ
మా, నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నానమ్మా. నేను పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకోవాలనుకుంటున్నాను.
అయినా ఇప్పుడు చెప్తావేంటే? పెళ్లి సంబంధం చూడకముందు చెప్పాలి. మన ఇంటా వంట లేవు. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీ నాన్నగారు చంపేస్తారు.
అతన్ని కాదని నాకు వేరే వాళ్ళని పెళ్లి చేస్తే నా చావును చూస్తారు.
హలో
గిరి, నాకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. నువ్వు లేకపోతే నేను బతకలేను.
నేను చేయమంటావు?
నన్ను ఎటన్నా తీసుకుపో, ఎటో కట్టు, ఎక్కడికైనా తీసుకెళ్ళు, తీసుకెళ్ళి నన్ను పెళ్లి చేసుకో.
ఎటు తీసుకెళ్ళాలి? సరే, నువ్వు ఆవేశంలో ఉన్నావు కానీ అందరు వాళ్ళు లేచిపోయి పెళ్లి చేసుకుంటే మనం నిజమైన ప్రేమికులు ఎందుకు అవుతాం? నేను వచ్చి మీ పెద్దలతో మాట్లాడతాను, నువ్వేం కంగారు పడకు.
సరే.
నానా,
అరే నీకు మళ్ళీ చేస్తాను ఉండరా. ఏంటి నాన్న?
నీకు విషయం చెప్పాలి నానా.
ఏంటి?
నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న. ఈ విషయం ఇప్పుడు దాకా అమ్మాయికి కూడా చెప్పలేదు, ఫస్ట్ మీకే చెప్తున్నాను. అమ్మాయికి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. చేసుకుంటే నన్ను చేసుకుంటా, లేకపోతే చనిపోతా ఉంటుంది నాన్న.
అరే ఈ సెలక్షన్ బాగుంటుందిరా, నీ మీద నాకు నమ్మకం ఉంది. సరే వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడదాం.
సరే నాన్న, ఇప్పుడే వెళ్దాం.
సరే పద.
లేదు.
ఇద్దరినే దొరుకుద్దిరా, అడుగుదాం పదండి.
రండి కూర్చోండి, చెప్పండి.
మా అబ్బాయి మీ అమ్మాయి ప్రేమించుకున్నారంట, అదే మాట్లాడదామని వచ్చాం.
ఎవరా నువ్వు? ఏం మాట్లాడడానికి వచ్చారా మీరు?
పెళ్లి సంబంధం మాట్లాడటానికి వచ్చాం.
పెళ్లి సంబంధమా? మీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? మీతో మాకు సంబంధం ఏంట్రా? మీరెంత, మీ బతుకులెంత?
ఏమండి, పెద్దరికంగా వచ్చి మాట్లాడడానికి మర్యాదగా మాట్లాడండి.
మర్యాద మీకేంట్రా, మీకు ఇవ్వటం?
ఏమండి, గౌరవంగా మాట్లాడదాం మా వాళ్ళు వచ్చారు. చేయి చేసుకున్న కాడికి వస్తే నేనే చేయి చేసుకోవాల్సి వస్తుంది.
ఇదంతా నీ వల్ల వచ్చిందిరా.
నేను అనుకుంటా మీ అమ్మాయిని లావ తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకోగలను, కానీ మా వాళ్ళతో సంబంధం మాట్లాడడం మర్యాద తీసుకొచ్చా. ఆ గౌరవం మర్యాద తెలియని మనుషులు మీరు. ఇప్పుడు నేను అనుకుంటే ఏదైనా చేయొచ్చు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీ అమ్మాయిని ఇప్పుడు ఇప్పుడు తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న అర్హత నాకుంది. ఏం చేస్తావు నువ్వు? కేసు పెట్టుకుంటావా? పెట్టుకో. మీ అమ్మాయి మేజరే, నేను మేజరే. ఎవడొచ్చేసేది లేదు. వచ్చినోడు నాకు పెళ్లి చేస్తాడు. ఏమనుకుంటున్నావు నువ్వు? మా వాళ్ళ మీద చేసావు ఊరుకున్నా, నా మీద చేసావు, పెద్దరికంగా నీకు గౌరవం ఇచ్చా నేను, నువ్వు కాపాడుకోలేకపోయావు.
బాబు బాబు ఆయన కోపం ఎక్కువలయ్యా, మీరు తర్వాత మాట్లాడతారు.
కోపం ఎక్కువనే మాట్లాడదామని వచ్చానండి. మీ అమ్మాయిని అడగండి. మీ అమ్మాయిని లవ్ చేసిన విషయం ఇప్పుడు దాకా తనకు చెప్పలేదు. పెద్దరికంగా మాట్లాడదామని మా వాళ్ళు తీసుకొని వచ్చా, నేను చేయి చేసుకున్నారు. నేను అనుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను, మీ అమ్మాయిని లావ తీసుకెళ్ళిపోగలను.
ఏంట్రా నువ్వు లేవ తీసుకునేది?
కావేరి
నువ్వు ఆగరా గిరి,
ఏంట్రా ఆగేది? తొందర బయటికి.
ఇప్పుడే లావ తీసుకెళ్తా చూడు. కావేరి, కావేరి,
నా కూతురురా, నా రక్తం.
నువ్వు ఆగరా గిరి.
కావేరి, కావేరి. ప్రేమ ప్రేమకు లొంగుతుందిరా, పెద్దరికానికి కాదు.
గిరి గిరి
ప్రేమ ప్రేమకు లొంగుతుందిరా, పెద్దరికానికి కాదు.
గిరి గిరి.